Hi guys, welcome to our channel. ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు రెండు వేల ఇరవై ఐదులో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయిన పృథ్వీరాజ్ అండ్ కాజల్ కలిసి నటించిన Sarzameen అనే movie గురించి explain చేయబోతున్నాను. ఈ సినిమా కథ ఒక మిలిటరీ ఆఫీసర్ అయిన పృథ్వీరాజ్ తన కొడుకు అలాగే దేశం మధ్య ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితిలో ఎలాంటి సవాళ్లను ఎదుర్కొన్నాడు అనే దాని గురించి ఉంటుంది. ఈ కథ చివరిలో ఒక అనూహ్యమైన ట్విస్ట్ కూడా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ movie స్టోరీ ఏంటో చూసేద్దాం. movie స్టార్టింగ్లో మిలిటరీ అధికారి జనరల్ కన్వర్ తన టీంతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి రెండు వేల ఆరు వరకు కాశ్మీర్లో జరిగిన దాడుల వెనుక మోసిన్ అనే కోడ్నేమ్ గల వ్యక్తి యొక్క హస్తముందని, అతని గురించి ఎవరికీ తెలియదని వివరిస్తాడు. రెండు వేల ఆరు తర్వాత మోసిన్ సైలెంట్ అయిపోయినా గత మూడు నెలల్లో మళ్లీ అదే స్టైల్లో పదిహేడు దాడులు జరిగాయని, తమ ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా కాబిల్ అనే వ్యక్తే ఈ మోసిన్ అయి ఉండవచ్చని క్లూ దొరికిందని చెబుతాడు. మన దగ్గర ఉన్న best ఆఫీసర్ను ఆ కాబిల్ను పట్టుకోవడానికి పంపమని చెప్తాడు. సో ఇప్పుడు విజయ్ తన టీంతో కాబిలున్న ప్లేస్కి వెళ్ళగా అది ఒక ట్రాప్ అని తెలుస్తుంది. అక్కడ సోల్జర్లు బాంబు దాడిలో చనిపోతారు. అయితే విజయ్ ఎంతో కష్టపడి కాబిల్ మరియు అతని తమ్ముడు ఆబిళ్లను అరెస్ట్ చేస్తాడు. విజయ్ తన భార్య మెహర్, కొడుకు హర్మాన్లతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. హర్మాన్ నత్తిగా మాట్లాడినప్పటికీ తన తండ్రిలాగే ధైర్యవంతుడైన సోల్జర్ కావాలని కలలు కంటూ ఉంటాడు. కాని విజయ్ తన కొడుకు మాటతీరు సరిగా లేదని, ధైర్యం లేదని చెప్పి బాధపడతాడు. మెహర్ మాత్రం వాడు మన కొడుకు, వాడిని దూరం చేసుకోకు అని విజయ్ని రిక్వెస్ట్ చేస్తుంది. అదే సమయంలో అర్మాన్ కూడా నన్ను నా ఫాదర్ సరిగ్గా పట్టించుకోవడం లేదు, నేనంటే నాన్నకి ఇష్టం లేదని బాధపడుతూ ఉంటాడు. అదే సమయంలో ఐఎస్ఐ నుండి కాబిల్ అండ్ ఆబిళ్లను వదిలేయ్, లేదంటే నీ కొడుకు హర్మాన్ నీకు దక్కడని విజయ్కు ఒక బెదిరింపు కాల్ వస్తుంది. విజయ్ బయటకు వెళ్లి చూస్తే హర్మాన్ బేకరీ యజమాని కొడుకు సోయబ్తో క్రికెట్ ఆడుతుంటాడు. ఆ రాత్రి అదే సోయబ్ హర్మాన్ను కిడ్నాప్ చేస్తాడు. మెహర్ కన్నీళ్లతో విజయ్ని నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, కాని మన కొడుకును ఎలాగైనా కాపాడమని వేడుకుంటుంది. కాబిల్ ఆబిళ్లను వదిలేస్తే అసలైన మోసిన్ లొంగిపోతాడని అహ్మద్కు ఒక మెసేజ్ వస్తుంది. కాని విజయ్ ఈ కాబిలే అసలైన మోసిన్, వాళ్లు మనల్ని మోసం చేస్తున్నారని అంటాడు. కాని మెహర్ నీకు నీ డ్యూటీ ముఖ్యమా, మన కొడుకు ముఖ్యమా తేల్చుకో అని ఏడుస్తూ వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయం విజయ్ తన భార్య బాధను చూసి తన మనసును చంపుకొని కాబిల్ ఆబిళ్లను ఐఎస్ఐ చెప్పిన లొకేషన్కు తీసుకువెళ్తాడు. అక్కడే అసలు ట్విస్ట్ బయటపడుతుంది. దేశానికి ద్రోహం చేస్తున్నానని భావించిన విజయ్ ఐఎస్ఐకి అప్పగించే క్షణంలోనే కాబిల్ మరియు ఆబిళ్ల మీద కాల్పులు జరుపుతాడు. ఆబిల్ అక్కడికక్కడే చనిపోతాడు.
దీనికి ప్రతీకారంగా ఐఎస్ఐ వాళ్లు విజయ్ కొడుకు హర్మాన్ను కాల్చి చంపి అక్కడి నుండి పారిపోతారు. దీనితో మెహర్ తీవ్రంగా కుమిలిపోతుంది. ఎనిమిది సంవత్సరాల తర్వాత అహ్మద్కి మళ్లీ అన్నోన్ సర్వర్ నుండి ఒక ఇంట్లో కొంతమందిని బంధించారని చెప్పి ఒక మెసేజ్ వస్తుంది. విజయ్ అక్కడికి వెళ్లి చూస్తే చనిపోయాడు అనుకున్న తన కొడుకు హర్మాన్ అక్కడ బందీగా ఉంటాడు. మెహర్ ఎనిమిదేళ్ల తర్వాత తిరిగి వచ్చిన కొడుకును అపారమైన ప్రేమతో చూసుకుంటుంది. అయితే విజయ్ మాత్రం హర్మాన్ను అనుమానిస్తూ ఉంటాడు. చిన్నప్పుడు పాప అని పిలిచే హర్మాన్ ఇప్పుడు డాడీ అని పిలవడం, నత్తి లేకుండా మాట్లాడటం చూసి ఇతడు తన కొడుకు కాదేమో అని విజయ్ గట్టిగా అనుమానిస్తాడు. ఒకరోజు హర్మాన్ విజయ్ ఇంట్లో లేని టైంలో విజయ్ రూంలోకి వెళ్లి అతని ల్యాప్టాప్ని వాడుకొని తరువాత ఆ హిస్టరీ మొత్తాన్ని కూడా డిలీట్ చేస్తాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి వచ్చినటువంటి విజయ్ హర్మాన్ని చూసి, నా ల్యాప్టాప్ని అసలు ఎవరూ వాడకూడదు, నా పర్మిషన్ లేకుండా రూంలోకి ఎందుకు వచ్చావ్ అని అడుగుతాడు. దానికి హర్మాన్ నా దగ్గర ఫోన్ అలాగే ల్యాప్టాప్లు ఏమీ లేవు, అందుకే నీ ల్యాప్టాప్ యూజ్ చేసుకున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే తరువాత హర్మాన్ గదిలో విజయ్కి ఒక ఫోన్ దొరుకుతుంది. దానిని అహ్మద్కి పరిశీలించమని ఇస్తాడు. అయితే ఆ ఫోన్లో అనుమానాస్పదంగా ఏమీ లేదని అహ్మద్ చెబుతాడు. నిజానికి ఇక్కడ మొదట్లో ఐఎస్ఐ వాళ్లు హర్మాన్ను చంపకుండా తమతో పాటు తీసుకువెళ్లి ఉంటారు. కాబిల్ హర్మాన్కు శిక్షణ ఇచ్చి మీ నాన్నకు నీకంటే దేశమే ముఖ్యం అని చెప్పి విజయ్పై ద్వేషాన్ని పెంచి ఒక క్రూర మృగంలా మారుస్తాడు. విజయ్ను చంపడానికే హర్మాన్ను తిరిగా అతని ఇంటికి పంపించి ఉంటారు. మెహర్, విజయ్ అండ్ హర్మాన్ ముగ్గురు టూర్కి వెళ్లిన సమయంలో హర్మాన్ విజయ్ను చంపడానికి గన్తో సిద్ధంగా ఉంటాడు. అదే సమయంలో అహ్మద్కి నేను ఈరోజు విజయ్ను చంపబోతున్నానని హర్మాన్ ఫోన్ నుండి కాబిల్కు పంపిన మెసేజ్లు దొరుకుతాయి. అహ్మద్ వెంటనే విజయ్కి ఫాక్స్ చేస్తాడు. ఆ మెసేజ్ చూసిన మెహర్ హర్మాన్ విజయ్ను చంపడానికి వచ్చాడని తెలుసుకుని వాళ్ళిద్దరూ ఉన్న చోటికి పరుగున వెళ్తుంది. హర్మాన్ విజయ్ను గన్తో గురిపెట్టి, నేను నీ కొడుకుని కాదు, నువ్వు నన్ను మనిషిలా చూడలేదు, నీకు దేశమే ముఖ్యం అని అంటాడు. విజయ్ను కాల్చబోతుండగా మెహర్ అడ్డు వస్తుంది. హర్మాన్ పొరపాటున తన తల్లి మెహర్నే షూట్ చేస్తాడు. దానితో హర్మాన్ అక్కడి నుండి పారిపోతాడు. ఆస్పత్రిలో కోలుకున్న మెహర్ వాళ్లు మన కొడుకుని పూర్తిగా మార్చేశారు అని బాధపడుతుంది. మరోవైపు కాబిల్ కాశ్మీర్లోని కోషురు డ్యాం ఇనాగరేషన్ను ఆపడానికి హర్మాన్తో బాంబులు పేల్చే ప్లాన్ చేస్తాడు. మళ్లీ అన్నోన్ సర్వర్ నుండి అహ్మద్కి జనరల్ కన్వర్ మీద దాడి చేయబోతున్నారని మెసేజ్ వస్తుంది. విజయ్ జనరల్ కన్వర్ను కాపాడతాడు. కాబిల్ అతని గ్యాంగ్ను ఎదుర్కొంటాడు. ఆ పోరాటంలో హర్మాన్ కూడా ఉంటాడు. విజయ్ ఎంతో కష్టపడి కాబిల్ను బంధిస్తాడు. మరుసటి రోజు అదే అన్నోన్ సర్వర్ నుండి డ్యామ్ మీద దాడి ప్లాన్ గురించి మెసేజ్ వస్తుంది.
డ్యాం దగ్గర విజయ్ సెక్యూరిటీని చూసుకుంటున్నప్పుడు కాబిల్ను బంధించిన చోటికి మొదట్నుంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్న అన్నోన్ పర్సన్ వస్తాడు. ఆ వ్యక్తిని చూసిన కాబిల్, హలో మోసిన్, నువ్వు నా దగ్గరికి వస్తావని తెలుసు అని అంటాడు. కథలో అసలైన భయంకరమైన ట్విస్ట్ ఇక్కడే బయటపడుతుంది. మొదట్నుంచి ఇండియన్ army వెతుకుతున్న మోసిన్ ఎవరో కాదు, విజయ్ భార్య మెహరే. ఐఎస్ఐ దగ్గర శిక్షణ పొందిన మెహర్ కాబిల్తో పోరాడి తన కొడుకు ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటుంది. ఆ లొకేషన్ను అన్నోన్ నంబర్ నుండి విజయ్కు పంపుతుంది. విజయ్ హర్మాన్ ఉన్న ప్లేస్కు వెళ్ళగా హర్మాన్ డ్యాం దగ్గర బాంబు పెట్టి యాక్టివేట్ చేస్తాడు. విజయ్ మరియు హర్మాన్ల మధ్య తీవ్రమైన పోరాటం జరుగుతుంది. హర్మాన్, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. నాకు నీమీద ఎటువంటి కోపం లేదు. దేశాన్ని కాపాడలేని సోల్జర్ తన కొడుకును మాత్రం ఏం కాపాడతాడు? నాకు దేశం ముఖ్యం అన్నంతమాత్రాన కొడుకు ఇష్టం లేదని కాదు అని విజయ్ అంటాడు. ఈ మాటలు విని హర్మాన్ మనసు మార్చుకోగా సోయబ్ వచ్చి విజయ్ను చంపబోతాడు. హర్మాన్ వెంటనే ఆ సోయబ్ను కాల్చి చంపేసి బాంబును ఆపేస్తాడు. మరోవైపు మెహర్ అలియాస్ మోసిన్ కాబిల్ నుండి సమాచారం తెలుసుకుని వస్తుండగా కాబిల్ ఆమెను కత్తితో పొడిచి చంపుతాడు. చివరికి మెహర్ కూడా కాబిల్ను పొడిచి చంపేస్తుంది. విజయ్, హర్మాన్ కలిసి మెహర్ అంత్యక్రియలు పూర్తి చేస్తారు. ఇంటికి వచ్చిన విజయ్ ఇంట్లో ఒక సీక్రెట్ గదిలో ఉన్న ఒక సర్వర్ సెటప్ను చూసి మొదటి నుండి తనకు సమాచారం ఇస్తున్నది తన భార్య మెహరే అని స్పష్టంగా అర్థం చేసుకుంటాడు. అక్కడ మెహర్ రాసిన ఒక లెటర్ను కనుగొంటాడు. అందులో తన కళ్ల ముందే తన కుటుంబం చనిపోవడంతో ఐఎస్ఐతో కలిసి భారతదేశం మీద దాడులు చేసిందని, కాని తర్వాత తన తప్పు తెలుసుకుని విజయ్ను ప్రేమించి పెళ్లి చేసుకుందని రాసి ఉంటుంది. తాను ఐఎస్ఐతో సంబంధాలు తెంచుకుందని, ఇప్పుడు విజయ్ అండ్ హర్మాన్లే తన ప్రపంచమని చెబుతుంది. నిజం దాచినందుకు తనని క్షమించమని, మరో జన్మ ఉంటే మళ్లీ కలుద్దామని రాసి ఉంటుంది. అది చదివి విజయ్ చాలా బాధపడతాడు. ఇలా ఇక్కడితో ఈ కథ ఎండ్ అవుతుంది. మీకు ఈ explanation నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మరెన్నో explanation వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్లీ కలుద్దాం మరొక ఇంట్రెస్టింగ్ కథతో.